Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తానేమి టైం పాస్ కోసం పార్టీ పెట్టలేదు అన్నారు K A Paul. అందరి కోసమే ప్రజాశాంతి పార్టీ పెట్టాను అన్నారు ఆయన. ప్రజలు ఇప్పటికైనా తనని అర్థం చేసుకోవాలి అంటున్నారు K A Paul. ప్రభుత్వాల తప్పులను తానొక్కడిని మాత్రమే బయట పెడుతున్నాను అన్నారు.
అర్థం చేసుకోండి, దేవుడు నన్ను ప్రజాశాంతి పార్టీ ఎందుకు పెట్టించాడు? హిందువులారా, ముస్లింలారా, క్రైస్తవులారా, కదలి రండి. Seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి, కంప్లైంట్లు చేయండి నాకు. మీ కొరకు నేనున్నాను, సత్యం కొరకు నేనున్నాను. అది హిందువులకి, ముస్లింలకి, క్రిస్టియన్ ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళందరికీ పార్టీలు ఉన్నాయి, మనకున్నాయా? ఇప్పుడైనా ఒకటి గమనించండి, దేవుడు నన్ను రాజకీయాల్లోకి ఎందుకు తీసుకొచ్చాడు? రాజ్యాధికారం లేనిదే ఏదీ సాధించలేం. రాత్రి రాత్రి మీద మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోయి మరొక మణిపూర్ తెలుగు రాష్ట్రాల్లో చేయడానికే ఈ ప్లాన్ అంతానా? అక్కడ ఏమైంది? లక్షల మందికి మణిపూర్లో ఏమైంది? వేలు చర్చిలు ఏమయ్యాయి? అర్థం చేసుకోండి. Let us come together, work together, pray together.